Welcome to super human life. దేవునితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. ఖచ్చితంగా మీరు గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. పరిశుద్ధాత్మదేవ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి ఆత్మీయనేత్రాలు తెరవచేయండి. వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించండి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని దీవించమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత శిష్యులతో చెప్పిన మాటలు, మీరెక్కడికి వెళ్ళొద్దు, వేచి చూడండి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. మీరు యూదయ, సమరయ, భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు. ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే దాంట్లో చాలా విషయాలు ఉన్నాయి. సువార్త ప్రకటించడానికి మన శక్తి సరిపోదు, మన జ్ఞానం సరిపోదు. అందుకనే యేసు ప్రభు శిష్యులతో చెప్పిన మాటలు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, యెరూషలేములో వేచి ఉండండి. వారు వేచి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. పరిశుద్ధాత్మను పొందుకోవటం అంటే పైనుంచి శక్తిని పొందుకుంటాం. దేవుని యొక్క జ్ఞానం మనలో ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, సమస్త సృష్టిని సృజించిన దేవుడు మనలో నివాసం ఉండటం, ఈ ఆలోచన మన జీవితాన్ని మార్చేస్తుంది. మామూలుగా మన శక్తితో, మన జ్ఞానంతో దేవుని పని చేయలేము. మనమున్న సమస్యలు, బంధకాల నుంచి విడుదల పొందలేము. క్రైస్తవులకు దేవుడిచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే, బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకుడి మీకు దొరకును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును. మీలో ఎవరైనా మీ కుమారుడు రొట్టెను అడిగిన ఎడల రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండి మీ కుమారులకు మంచి ఈవులనీయ నెరుగుదురు కదా. మీ పరలోకమందున్న తండ్రి మరి నిశ్చయముగా తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించును. ఇది లూకా సువార్తలో రాయబడిన మాటలు. ఎంత స్పష్టంగా రాయబడిందో చూడండి. అడుగు ప్రతివానికి ఇయ్యబడును. మనం మన పిల్లలకు చాలా మంచి ఈవులను ఇస్తాం కదా. మన పిల్లలు ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి మనం అనుకుంటాం కదా. మరి పరలోకమందున్న మన తండ్రి అంతకంటే మనకు చాలా గొప్పగా ఇస్తాడు. మనం అడిగినట్లయితే, దేవుని మార్గంలో నడుచుకున్నట్లయితే, మనం వాక్యాన్ని ధ్యానించినట్లయితే మనం సత్యాన్ని తెలుసుకుంటాం. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మనం లోక జ్ఞానం తెలుసుకుంటా ఉండి లోకంలో విషయాలు తెలుసుకుంటా ఉంటే అబద్ధాలు నమ్ముతాం.
చాలామంది క్రైస్తవులకి సత్యం తెలియదు. సత్యం తెలియాలంటే ప్రతిరోజు దేవునితో సహవాసం చేయాలి. అంటే దేవుని వాక్యం ధ్యానించాలి, ప్రార్థన చేయాలి. అది కంపల్సరీ. అలా మనం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనం సత్యాన్ని తెలుసుకుంటాం. యేసు ప్రభు తను నమ్మిన యూదులతో అంటారు, మీరు నిజముగా నా వాక్యం ముందు నిలిచి ఉన్నవారైతే మీరు సత్యమును గ్రహిస్తారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. మనం దేవుని వాక్యాన్ని లోతుగా ధ్యానించినప్పుడు, దేవుని మాట విన్నప్పుడు, దేవుని మార్గంలో నడుచుకున్నప్పుడు దేవుడు అనేకమైన మర్మాలు మనకు బయలుపరుస్తాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, సమస్త సృష్టిని సృజించిన దేవుడు మనలో నివాసం ఉండటం. సమస్త సృష్టిని సృజించిన దేవుడు మనలో నివాసం ఉంటే మనం అన్ని బంధకాలు జయించుకుని బయటకు వచ్చేస్తాం, అన్ని పరిస్థితుల్ని అధిగమిస్తాం. యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పిన మాట, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. మనం పైనుంచి శక్తిని పొందుకుంటాం. మీరు బైబిల్లో చూసినట్లయితే దేవుడు దానియేలుకి లోకంలో ఉన్న వారి కంటే 10 రెట్లు ఎక్కువ జ్ఞానం ఇచ్చాడు. దేవుని ఆత్మ మనలో ఉంటే మనలో దేవుని యొక్క జ్ఞానం ఉంటుంది. దేవుని యొక్క జ్ఞానం అంటే దేవునికి వర్తమానమే కాదు, అంటే ఈ రోజు కాదు, భవిష్యత్తు తెలుసు. దేవునికి సమస్తము తెలుసు. దేవుని జ్ఞానం ఎంత గొప్పగా పనిచేస్తుందంటే, అపవాది ఏదన్నా శోధన తీసుకొస్తుంటే దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఉపవాస ప్రార్థన చేయి, లేకపోతే దేవుని పనికి ఇవ్వు, నీ జీవితాన్ని మార్చుకో అని కొన్ని తలంపులు ఇస్తూ ఉంటారు. ఆ తలంపుల ప్రకారం మనం దేవుని పనికి ఇచ్చినప్పుడు, మనం ఉపవాస ప్రార్థన చేసినప్పుడు, మన జీవితాన్ని సరిచేసుకున్నప్పుడు మనకి శోధన రావటం గమనిస్తూ ఉంటాం. ఆ శోధన వస్తుంది, కానీ ఆ శోధన జయించి మనం బయటకు వస్తాం. చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఉపవాస ప్రార్థన చేస్తే నాకు శోధన వచ్చింది, నేను దేవుని పనికి ఇస్తే నాకు సమస్య వచ్చింది, నా జీవితాన్ని సరిచేసుకుంటే నాకు సమస్య వచ్చింది అనుకుంటారు. విషయం అది కాదు. సమస్య వస్తుందని దేవునికి ముందే తెలుసు. ఆ సమస్యని జయించడానికి దేవుడు నీకు ఒక ప్రేరేపణ ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో అలా పనిచేస్తూ ఉంటాడు. నీ జీవితాన్ని మార్చుకో, నువ్వు ప్రార్థన చేయి, లేకపోతే నువ్వు దేవుని పనికి. ఎందుకంటే నువ్వు దేవుని మాట విన్నప్పుడు దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు. నువ్వు ఆ సమస్యను జయించి బయటకు వస్తావు. అది విషయం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దేవుని యొక్క శక్తి చేత నింపబడవచ్చు. దేవుని యొక్క జ్ఞానం మనలో పనిచేస్తుంది. మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండొచ్చు. ఇది దేవుడు ఏర్పాటు చేసింది. లోకంలో ఎంత జ్ఞానమైనా ఉండొచ్చు, ఎంత టెక్నాలజీ అయినా ఉండొచ్చు, వాళ్ళకి ఈ రోజు వరకే తెలుసు, ఈ రోజు వరకు ఏమవుతుందో తెలుసు, కానీ భవిష్యత్తు గురించి వాళ్ళకి తెలియదు. ఇప్పుడు దానియేలు బబులోను మహాసామ్రాజ్యంలో అంత ఉన్నత స్థానానికి ఎలా వెళ్ళాడు? ఎలా వెళ్ళాడంటే, మహారాజుకి అంటే బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుకి ఒక దర్శనం వచ్చినప్పుడు ఎవరు తనకి ఆన్సర్ చేయలేకపోతారు. ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, నాకొచ్చిన దర్శనం మీరే చెప్పండి, దాని భావం కూడా మీరే చెప్పమంటారు. రాజుగారికి వచ్చిన దర్శనం వాళ్ళే చెప్పాలి, దాని భావం కూడా వాళ్ళే చెప్పాలి. వాళ్ళంతా ఏమంటారంటే, ఇది అస్సలు అయ్యే పని కాదు అంటారు. రాజు కోపం వస్తుంది, నెబుకద్నెజరు కోపం వస్తుంది. ఆయన ఏం చేస్తాడంటే, ఈ జ్ఞానులందరినీ సంహరించేస్తానని చెప్పి అంటాడు. అప్పుడు దానియేలు తన స్నేహితులు కలిసి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు వారి మనవి ఆలకించి నెబుకద్నెజరుకు ఏ దర్శనం వచ్చిందో అదే దర్శనం దానియేలుకు వస్తుంది. అంతేకాకుండా దానియేలుకి దేవుడు ఆ భావం తెలియచేస్తాడు. ఆ దర్శనము, ఆ భావము దానియేలు వచ్చి నెబుకద్నెజరుకు తెలియచేసినప్పుడు ఏమైందో తెలుసా? బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. ప్రపంచాన్ని పరిపాలించే శక్తివంతమైన రాజు నెబుకద్నెజరు, అప్పట్లో అంత శక్తివంతమైన రాజు, ఆయన వచ్చి దానియేలు పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేస్తాడు. దేవుని యొక్క గొప్పతనం ఆయన తెలుసుకుంటాడు. దేవుని జ్ఞానం అంత గొప్పగా ఉంటుంది. ఈ లోకంలో ఎంత టెక్నాలజీ ఉన్నా ఏమున్నా అందరికీ ఈ రోజు వరకే తెలుసు, తర్వాత ఏంటో తెలియదు. మనం తీసుకునే నిర్ణయాలు సరిగ్గా లేకపోతే అపవాది ఏం చేస్తాడంటే మనల్ని చాలా రకాల సమస్యల్లో పెట్టేస్తాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో ఉంటుంది, దొంగ దొంగతనము హత్య నాశనము చేయడం తప్ప మరి దేనికి రాడు. దాని తర్వాత యేసు ప్రభు ఏమంటాడంటే, నేను గొర్రెలకు జీవమును అది సమృద్ధిగా కలుగుటకు వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మన మీద రెండు ఇన్ఫ్లుయెన్స్లు ఉంటాయి. అపవాది ఏం చేస్తాడంటే మనల్ని తప్పుదారి పట్టించి మన జీవితాన్ని నాశనం చేయాలనేది అపవాది యొక్క ఉద్దేశం. దేవుని యొక్క ఉద్దేశం మనం సరైన మార్గంలో ఉంటూ మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. మీరు చూడండి, ఏదైనా వనంలో ఆదాము అవ్వ ఎంత సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు కావాల్సిన సమృద్ధి మొత్తం దేవుడిచ్చాడు. పొరపాటు ఎక్కడో జరిగింది. అపవాది అవ్వను మోసం చేసి తప్పుదారి పట్టించాడు. తప్పు నిర్ణయం తీసుకోవటం వల్ల మొత్తం నాశనం అయిపోయింది. అపవాది ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాడు. దొంగ దొంగతనము హత్య నాశనము చేయడం తప్ప మరి దేనికి రాడు. మనం జీవము గల దేవుణ్ణి కలిగి ఉన్నాం. మనకి స్పెషల్ అరేంజ్మెంట్స్ దేవుడు చేశాడు. మనం మామూలు జీవితం కాదు. దేవుని మాట విన్నప్పుడు, దేవుని మార్గంలో నడుచుకున్నప్పుడు, దానియేలు చూడండి, ఆయన ఒక బానిస, ఎంత ఉన్నత స్థానంలో ఉండి దేవుని యొక్క భయం ఆ రాజుకి, రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చేలా చేశాడు.
మనం యథార్థంగా ఉన్నప్పుడు, మనం దేవుని మాట విన్నప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు, మనం దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు మనం దేవుని ఆత్మచేత నింపబడతాం. అంటే పైనుంచి శక్తిని పొందుకుంటాం. దేవుని యొక్క జ్ఞానం మనలో పనిచేస్తుంది. దేవుని యొక్క జ్ఞానం అంటే భవిష్యత్తులో వచ్చే సమస్యల నుండి కూడా దేవుడు మనల్ని తప్పిస్తాడు. లోక జ్ఞానం కంటే దేవుని యొక్క జ్ఞానం చాలా గొప్పది. మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ విషయం జాగ్రత్తగా గమనించండి. మనం ప్రతిరోజు చాలా నిర్ణయాలు తీసుకుంటాం. కుటుంబానికి సంబంధించి, పిల్లలకి సంబంధించి, వివాహానికి సంబంధించి, లేకపోతే రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏ బేస్ మీద మనం నిర్ణయాలు తీసుకుంటున్నాం? మనం సరైన నిర్ణయాలు తీసుకోకపోతే మనం జీవితంలో అనేక సమస్యల్లో పడిపోతాం. అపవాది ఉద్దేశం అదే. క్రైస్తవులు నేను గమనించాను, చాలామంది ఇలా సరైన నిర్ణయాలు తీసుకోపోవటం వల్ల, తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల జీవితంలో అనేకమైన సమస్యలు తెచ్చుకుంటున్నారు. దాని గురించి ఒకసారి నేను మాట్లాడుతున్నాను చూడండి. మనం ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అంటే దేవుని వాక్యం ధ్యానించాలి. మనం సరైన నిర్ణయాలు తీసుకోవాలంటే ప్రతిరోజు దేవుని వాక్యం ధ్యానించాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. బైబిల్ ఏం రాయబడిందంటే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అంతా మంచిగా ఉన్నప్పుడే మనం ప్రార్థన చేయాలి. అంతా మంచిగా ఉన్నప్పుడే దేవునితో సహవాసం చేయాలి. దేవునిలో ఎదుగుతూ ఉండాలి. ఇది బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడిన మాట. ఈ నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకునే బుద్ధిమంతుని పోలి ఉండును. వానలు కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. దేవుని మాటలు విని వాటి ప్రకారం చేయువాడు తర్వాత సమస్యలు వచ్చినా, అంటే వానలు కురిసెను, వరదలు వచ్చినాయి, భయంకరమైన పరిస్థితులు వచ్చినా, గందరగోళమైనా సరే దాని పునాది బండ మీద వేయబడిను కాబట్టి ఆ ఇల్లు పడలేదు. దాన్ని నేను చాలా స్పష్టంగా వివరిస్తాను చూడండి. మనం దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఏమవుతుందంటే, హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి ఒకని నోరు మాట్లాడుతుంది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఈ విషయం మీకు బాగా తెలుసు. మనం దేవునితో సహవాసం కలిగి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే అనుకోకుండా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏంటంటే, హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి ఒకరి నోరు మాట్లాడుతుంది. ఆల్రెడీ దేవుని మాటలు మన హృదయంలో ఉన్నాయి, అవే బయటకు వస్తాయి. దేవుని చిత్తానుసారంగా నిర్ణయం తీసుకుంటాం. ఒక్కోసారి కన్ఫ్యూజన్, గందరగోళం ఉన్నప్పుడు బైబిల్ ఏం రాయబడిందో తెలుసా? నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఎటు వెళ్ళాలో తెలియనప్పుడు, ఏం చేయాలో తెలియనప్పుడు నువ్వు ఆల్రెడీ వాక్యం ధ్యానించున్నావు, నీ హృదయంలో దేవుని మాటలు ఉన్నాయి.
నీ హృదయంలో ఏముందో అదే బయటకు వస్తుంది. ప్లస్ ఆ కన్ఫ్యూజన్లో, ఆ చీకటిలో దేవుని వాక్యము నీకు వెలుగుగా సరైన మార్గంలోకి నడిపిస్తుంది. అలా కాకుండా నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నావు, కానీ లోక విషయాలు ఎక్కువ ధ్యానిస్తూ ఉన్నావు, నీకు ఎక్కువ లోక జ్ఞానం ఉంది. ఏమవుతుందో తెలుసా? లోక జ్ఞానం ఉంటే నువ్వు ఈజీగా మోసపోతావు, అపవాది అబద్ధాలు నమ్మేస్తావు, తప్పు నిర్ణయాలు తీసుకుంటావు, జీవితాన్ని నాశనం చేసుకుంటావు. ఎక్కువ మంది క్రైస్తవులు ఈ విషయంలో ఇబ్బంది పడుతున్నారు. జాగ్రత్తగా గమనించండి. మీరు మనం నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. మనం తీసుకునే నిర్ణయాలు సరైన నిర్ణయం కాకపోతే మన జీవితం దెబ్బతింటుంది. లోకం విషయాలు తెలుసుకుంటూ లోకం విషయాల్లో ఎక్స్పర్ట్స్ అయితే అపవాది నిన్ను ఈజీగా మోసం చేస్తాడు. నువ్వు తొందరగా తప్పు నిర్ణయాలు తీసుకుంటావు. ఆ తప్పు నిర్ణయాలు తీసుకుని జీవితంలో చాలా దెబ్బతింటావు. నువ్వు అలా దెబ్బతినాలని చెప్పి అపవాది చూస్తున్నాడు. మరి నువ్వు ఎలా మంచి నిర్ణయాలు తీసుకోగలవంటే నువ్వు ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి ఒక నీ నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ఏముందో అదే బయటకు వస్తుంది. దేవుని మాటలు నీ హృదయంలో ఉంటే అవే బయటకు వస్తాయి. నువ్వు తొందరగా మోసపోవు. దేవుని వాక్యము నీకు సరైన మార్గాన్ని సూచిస్తుంది. అది ఒకటనమాట. రెండవది ప్రార్థన. ప్రార్థన చాలా శక్తివంతమైంది. ఈ ప్రార్థన గురించి క్రైస్తవులు చాలామందికి ఎందుకు తెలియదంటే, వాళ్ళు లోకం విషయాలు తెలుసుకుంటా ఉంటే నీకు అవిశ్వాసం వస్తుంది. ప్రార్థన ఎలా పనిచేస్తుందంటే, నువ్వు ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి దేవుని మాటలు ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే, నువ్వు అలా చేస్తా చేస్తా ఉన్నప్పుడు దేవుని శక్తి నీలో బలంగా పనిచేస్తుంది. ప్రార్థనలో నువ్వు అనేకమైన మెలకువలు తెలుసుకుంటావు. నువ్వు అలా మెలకువలు తెలుసుకుని అలా చేస్తా చేస్తా ఉన్నప్పుడు, అంటే మెలకువలు తెలుసుకోవటం అంటే నువ్వు విశ్వాసంలో ఎదుగుతావు. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, దేవుని జ్ఞానం నీలో పనిచేస్తుంది. నువ్వు పైనుంచి శక్తిని పొందుకుంటావు, దేవుని ఆత్మ నీలో పనిచేస్తుంది. కొంత టైం అయ్యేసరికి, కొంతకాలం అయ్యేసరికి, ఇది ఒక్కరోజు జరుగుతుందని నేను చెప్పను, కొంత టైం అయ్యేసరికి నీ ప్రార్థన చాలా శక్తివంతంగా ఉంటుంది. ఎంత శక్తివంతంగా ఉంటుందంటే నీ ప్రార్థన వల్ల అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. నీ ప్రార్థన వల్ల నీ కుటుంబంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. నీ ప్రార్థన వల్ల అనేకమైన గొప్ప కార్యాలు జరుగుతాయి. మనం అలా దేవునిలో ఎదిగి ఉండాలి. మనం ఆల్రెడీ ఎదిగుండాలి. సమస్య వచ్చేదాకా మనం కూర్చోకూడదు. మీరు చూడండి, బైబిల్లో ఇజ్రాయెల్ దేశానికి ఒక సమస్య వచ్చింది, గొల్యాతు. గొల్యాతును చూసి అందరూ భయపడి పారిపోతూ ఉంటారు. సమస్య వచ్చేసరికి దావీదు ఆల్రెడీ సిద్ధపడి ఉన్నాడు. దేవుడు దావీదుకు ట్రైనింగ్ ఇచ్చాడు. దేవుని ఆత్మచేత నింపబడ్డాడు. ఆయన దేవుని యొక్క ట్రైనింగ్లో ఉన్నాడు. అడవిలో ఉన్నప్పుడే సింహాన్ని, ఎలుగుబంటిని జయించాడు. దావీదుకు తెలుసు దేవుడు ఎవరో తెలుసు. దావీదు దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. దేవుణ్ణి స్తుతించేవారు, దేవుణ్ణి చాలా దగ్గరగా తెలిసినవాడు.
మిగతా వారికి దావీదుకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, మిగతా వాళ్ళు భయంతో పారిపోతూ ఉంటారు. దావీదుకు తెలుసు ఖచ్చితంగా దేవుడు తన్ని కాపాడుతాడు, గొల్యాతు నుంచి కాపాడుతాడు. ఎందుకంటే సింహము నుంచి, ఎలుగుబంటి నుంచి దేవుడు కాపాడాడు, ఈ గొల్యాతు నుంచి కూడా దేవుడు కాపాడుతాడు. దేవుని మీద నమ్మకం, దేవుని మీద నమ్మకం ఉంటే నువ్వు గొప్ప పనులు చేస్తావు, ఖచ్చితంగా దేవుడు కాపాడుతాడు. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని చెప్పి బైబిల్లో రాయబడి ఉంది. దావీదుకున్న నమ్మకం ఏంటంటే దేవుని మీద నమ్మకం. అది ఒక్క రోజులో వచ్చింది కాదు, అది ఒక్క రోజులో రాదు. నువ్వు దేవునితో సహవాసం చేస్తూ, ప్రార్థన చేస్తూ, దేవునిలో ఎదుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే నువ్వు దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉంటావు, క్లోజ్ రిలేషన్షిప్ అనమాట. నీకు దేవుని గురించి తెలుస్తుంది, దేవుని యొక్క గొప్పతనం గురించి తెలుస్తుంది, దేవుడు నీ జీవితంలో పనిచేస్తూ ఉంటాడు, దేవుడు నీ పరిస్థితుల్లో పనిచేస్తూ ఉంటాడు, నీకు అర్థమవుతుంది. నువ్వు దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉంటావు. మిగతా వాళ్ళంతా భయంతో పారిపోతారు, కానీ నీకు తెలుసు ఏంటంటే దేవుడు నిన్ను కాపాడుతాడు. నీకు తెలుసు నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటేనే మన జీవితంలో అద్భుతమైన కార్యాలు. మనం తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే, మీకు చెప్పాను కదా, అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే మనం ఏదో రకంగా తప్పు నిర్ణయం తీసుకోవాలి, మోసపోవాలి. ఆది నుంచి అపవాది చేసే పనే అది. అవ్వని మోసం చేశారు, వాళ్ళు మోసపోయిన తర్వాత జీవితంలో అన్నీ కోల్పోయారు. ఇప్పుడు కూడా అపవాది అదే పని చేస్తున్నారు. చాలామంది క్రైస్తవులు ఈ విషయాన్ని గమనించట్లా. మామూలుగా జీవించేస్తున్నారు, లోకంలో జీవించేస్తున్నారు, లోకంతో పాటు జీవించేస్తున్నారు. దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలి. మనకిచ్చిన గొప్ప అవకాశం, అంత గొప్ప అవకాశం మనకు ఎలా వచ్చిందంటే, యేసు ప్రభు మన పాపములు, మన దోషములు, మన అపరాధముల నిమిత్తం ఆయన సిలువలో మరణించి తిరిగి లేచాడు. యేసు ప్రభు మన కోసం వెల చెల్లించడం ద్వారా అంత గొప్ప అవకాశం వచ్చింది. మనకి రక్షణ వచ్చింది, నిత్యజీవం వచ్చింది. దాంతోపాటు మనం దేవుని ఆత్మచేత నింపబడతాం. అసలు దాని గురించి ఆలోచించడానికి, దాని గురించి చెప్పడానికి ఈ జీవితం సరిపోదు. సమస్త సృష్టిని సృజించిన దేవుడు మనలో నివాసం ఉంటాడు. ఒక్కసారి ఆలోచించండి అది. సమస్త సృష్టిని తన వాక్కు చేత నడిపించే దేవుడు మనలో నివాసం ఉంటాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు, పైనుంచి శక్తిని పొందుకుంటాం. దేవుడు మనలో ఉంటే దేవుని జ్ఞానం మనకుంటుంది, ఫోర్ నాలెడ్జ్ అంటాం. భవిష్యత్తులో మనం తప్పుడు నిర్ణయాలు తీసుకుని సమస్యల్లో పడకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. అది దేవుని వల్లే అవుతుంది. ఈ లోకంలో ఎంత టెక్నాలజీ ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా అది ఈ రోజు వరకే, అది నిన్ను కాపాడదు.
దేవుని జ్ఞానం లోక జ్ఞానం కంటే చాలా గొప్పది. ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనం సరైన నిర్ణయాలు తీసుకోవాలంటే మనం ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. నిజముగా నా వాక్యం ముందు నిలిచి ఉన్నవారైతే మీరు సత్యమును గ్రహిస్తారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. దేవుడు చెప్పిన మాటలు అవి. మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నట్లయితే మనం సత్యాన్ని తెలుసుకుంటాం. ఎందుకంటే ఈ లోకంలో అబద్ధం ఉంది. అపవాది అబద్ధం ద్వారానే పనిచేస్తాడు. అపవాది మోసం చేస్తాడు. అలా మోసం చేసి మనం సరైన నిర్ణయాలు తీసుకోకపోతే మన జీవితం పాడైపోతుంది. సత్యం మనకు తెలియాలంటే, మనం విశ్వాసంలో ఉండాలంటే మనం ప్రతిరోజు దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉండాలి. అలా ధ్యానిస్తూ ఉన్నప్పుడు అవసరమైనప్పుడు, మనకి ఎప్పుడు అవసరమవుతుందో అప్పుడు దేవుని వాక్యము అంటే దేవుడు మనలో ఉన్నాడు, వాక్యమే దేవుడై ఉన్నాడు. మన హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి మన నోరు మాట్లాడుతుంది. మనకు అవసరమైనప్పుడు మన హృదయంలో ఏముంది అదే బయటకు వస్తుంది. లోకంలో ఆలోచనలు చేసి మోసపోయి తప్పు నిర్ణయాలు మనం తీసుకోం. రెండవది, ప్రార్థన చేయాలి. ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. నేను కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను. అది నాకు బాగా అలవాటు. కొత్తలో నాకు క్లాసులోకి వెళ్ళి టీచింగ్ చెప్పడం అంటే భయం వేసేది. నేను చాలా నేర్చుకున్నాను. తర్వాత నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు క్లాసులో టీచింగ్ చేయటం అంటే నాకు చాలా ఫన్ అనమాట. ఎందుకని? ఆ విషయంలో నేను ఎక్స్పర్ట్. అలాగే దేవుని వాక్యం బోధించడంలో కూడా నేను చాలా నేర్చుకున్నాను. బైబిల్ ధ్యానిస్తాను, ప్రార్థన చేస్తాను, దేవుడు అభిషేకం ఇచ్చాడు. దేవుని వాక్యం బోధించడం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇవన్నీ నేను నేర్చుకున్నాను, దేవుడు అభిషేకం ఇచ్చాడు. అలాగే ప్రార్థన చేయటం నేర్చుకోవాలి మనం. ప్రార్థన చేయకుండా ఎప్పుడో సమస్య వచ్చినప్పుడు నువ్వు సడన్గా అప్పుడు ప్రార్థన చేద్దామంటే నీలో విశ్వాసం ఉండదు, నీకు ఏం ప్రార్థన చేయాలో తెలియదు. నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థనలో నీకు మెలకువలు తెలుస్తాయి. ప్రతి పనిలోనూ మెలకువలు ఉంటాయి. ఎవరు ఏ పని చేస్తారో ఆ పనిలో మెలకువలు వారికి తెలుసుంటాయి. అది ఎలక్ట్రీషియన్ కావచ్చు, బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే టీచింగ్ చెప్పేవాళ్ళు కావచ్చు. మీది ఏ వృత్తి అయినా మీరు చేసే పనిలో మీకు మెలకువలు ఉంటాయి, అనేకమైన విషయాలు తెలుస్తాయి. మీరు చేసే పని, ఈవెన్ వ్యవసాయం చేసేవాళ్ళు కూడా వాళ్ళు చేసే పని వాళ్ళు బాగా చేస్తారు. వాళ్ళు చేసే పనిలో మెలకువలు తెలుసుకుని ఉంటారు. వాళ్ళు చేసే పని ఎలా చేస్తే మంచి రిజల్ట్ వస్తుందో వాళ్ళకి తెలుసు. అలాగే ప్రార్థన కూడా, ప్రార్థన నేర్చుకోవాలి నువ్వు. నువ్వు ప్రార్థన నేర్చుకున్నప్పుడు అంటే ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, అలా ప్రతిరోజు ప్రార్థన చేస్తే టైం వేస్ట్ అనుకోమాకండి. ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆ ప్రార్థన చేస్తూ టైం వేస్ట్ అనుకోవద్దు. మీరు నేర్చుకుంటున్నారు.
దేవునిలో ఎదుగుతున్నారు, విశ్వాసంలో ఎదుగుతున్నారు. దేవుని యొక్క శక్తి మీలో పనిచేస్తూ ఉంటుంది. మీరు ప్రార్థనకు సంబంధించి అనేకమైన విషయాలు నేర్చుకుంటారు, అనేకమైన మెళకువలు నేర్చుకుంటూ ఉంటారు. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని కార్యాలు జరగటం మీరు చూస్తూ ఉంటారు. అలా మీరు విశ్వాసంలో స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఉంటారు. మొదట్లో చిన్న కార్యాలు జరుగుతూ ఉంటాయి, తర్వాత ఇంకా కొన్ని కార్యాలు జరుగుతూ ఉంటాయి, తర్వాత ఇంకా గొప్ప కార్యాలు జరుగుతూ ఉంటాయి. అలా మీరు ఎదుగుతూ ఉంటారు. అలా ఎదగాలి మనం. అలా ప్రతిరోజు ప్రార్థన చేస్తూ టైం వేస్ట్ కాదు అది, మనం నేర్చుకుంటున్నాం. ప్రార్థన చేయటం ఎలాగో నేర్చుకుంటున్నాం, ప్రార్థన చేయటంలో మెళకువలు నేర్చుకుంటున్నాం. అలా నువ్వు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. కొన్ని రోజులు అయ్యేసరికి, కొంత టైం అయ్యేసరికి నీ ప్రార్థన చాలా శక్తివంతంగా ఉంటుంది. మనం నిర్ణయాలు తీసుకోబోయే ముందు మనం ప్రార్థన చేయాలి. ఒకటి, ప్రతిరోజు దేవునితో సహవాసం చేయాలి, అంటే దేవుని మాటలు ధ్యానించాలి. రెండు, ప్రార్థన చేయాలి. తొందరపడి మనం ఏ నిర్ణయం తీసుకోకూడదు. ప్రార్థన చేసినప్పుడు మనం తీసుకునే నిర్ణయం సరైందో కాదో దేవుడు కొన్ని విధాలుగా మనకు బయలుపరుస్తాడు. ఎందుకంటే మనం ఆయన మాట వింటున్నాం, ఆయన మార్గంలో నడుచుకుంటున్నాం. మనం నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే, మనం ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నువ్వు దాని గురించి ప్రార్థన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు నీకు ఇన్నర్ పీస్, నీకు నెమ్మది, సమాధానం వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే అది నువ్వు చేయొచ్చు. ఇప్పుడు నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావు, కానీ దాన్ని చేస్తే భవిష్యత్తులో నువ్వు సక్సెస్ అవుతావు అని దేవుడు నీకు తెలియచేస్తున్నాను. అంటే మనం ఒక్క విషయం మీద ఆధారపడం. దేవుడు పరిస్థితుల ద్వారా నీతో మాట్లాడతాడు, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు. కంపల్సరీ దేవునితో సహవాసం కలిగి ప్రార్థన చేయటం మనం అలవాటు చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం ఏంటంటే, నువ్వు దేవుని మార్గంలో ఉంటే, అక్కడ చూడండి, మేడగదిలో శిష్యులు ప్రార్థన చేస్తారు. వాళ్ళు పైనుంచి శక్తిని పొందుకున్నారు. దేవుని యొక్క జ్ఞానం వాళ్ళకు వచ్చింది. వాళ్ళు విద్య లేని పామరులు. ఎన్ని సమస్యలు ఉన్నాయో చూడండి ఆది సంఘంలో. అన్ని సమస్యలు ఉన్నా, అన్ని ఇబ్బందులు ఉన్నా వాళ్ళు మొదటి శతాబ్దంలోనే సువార్తతో భూమిని తల్లకిందులు చేసేశారు. భూమిని తల్లకిందులు ఎలా చేయగలిగారు? వాళ్ళ జ్ఞానమా, వాళ్ళ శక్తి కాదు. వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. అంటే పైనుంచి శక్తి చేత నింపబడ్డారు. దేవుని యొక్క జ్ఞానం వారిలో పనిచేసింది. మీకు ఉదాహరణ చెప్తాను చూడండి. ఆది సంఘంలో ప్రార్థన ఎలా చేశారు? హేరోదు రాజు ఏం చేస్తాడంటే సంఘాన్ని హింసించడం మొదలు పెడతాడు. తర్వాత పేతురును కూడా జైల్లో వేస్తాడు. పేతుర్ని జైల్లో వేసి ఆ రెండో రోజు ఏంటంటే తన్ను కూడా చంపేద్దామనే ప్లాన్లో హేరోదు ఉంటాడు. అప్పటి వరకు సంఘానికి ఈ విషయంలో పెద్దగా జ్ఞానం లేదు. జ్ఞానం లేదంటే ఎక్కువగా ప్రార్థన చేయట్లే వాళ్ళు. ఆ హేరోదు ఎప్పుడైతే ఒక శిష్యుని చంపేస్తారో అప్పుడు సంఘం ఉలిక్కి పడుతుంది. వాళ్ళు ఆసక్తితో ప్రార్థన చేయటం ప్రారంభిస్తారు. ఏం కార్యం జరిగినాయో తెలుసా మీకు? వాళ్ళు ఆ శక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, సంఘమంతా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏమైందంటే, మధ్యరాత్రి టైంలో దేవదూత వచ్చి పేతుర్ని జైలు నుంచి విడిపిస్తుంది.
పేతురు బయటకు వచ్చే వరకు తన కల అనుకుంటాడు. కల కాదు. జైలు తలుపులు వేసినవి వేసినట్లే ఉంటాయి. అక్కడ సెంట్రీలు, సైనికులు ఉంటారు. కానీ దేవదూత పేతురుని బయటకు తీసుకొచ్చేస్తుంది. సంఘాన్ని హింసించే సౌలు మారిపోతాడు. దేవుడు ఆయన్ని మార్చేస్తాడు సంఘం యొక్క ప్రార్థన వల్ల. తరువాత హేరోదు పురుగులు పడి చనిపోతాడు. ఆ సమస్యకి పరిష్కారం వచ్చేసింది. ప్రార్థన అంత శక్తివంతమైంది. ఎస్తేరు మొర్దెకై టైంలో చూడండి, యూదులందరినీ సంహరించమని చెప్పి రాజాజ్ఞ వస్తుంది. ఇంకా వాళ్ళకి పరిష్కారం ఏది? ఏ పరిష్కారము లేదు. వాళ్ళకి ఏం చేసిన అవకాశం లేదు. ఒక్కసారి రాజాజ్ఞ వచ్చిందంటే మాదీయ పారసిక సామ్రాజ్యంలో ఒక రూల్ ఉంది, ఒకసారి ఆజ్ఞ వెలువడితే దాన్ని తీసివేయడానికి లేదు. కానీ వాళ్ళు 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఎస్తేరు రాణి, మొర్దెకై, అక్కడున్న యూదులంతా ప్రార్థన చేసినప్పుడు 3 రోజులు ప్రార్థన చేస్తే పరిస్థితి మారిపోతుంది. దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. మనం బైబిల్ ధ్యానిస్తున్నప్పుడు మనలో విశ్వాసం పెరుగుతుంది. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నువ్వు విశ్వాసంలో ఎదుగుతావు, ప్రార్థనలో మెలకువలు తెలుసుకుంటావు. దేవుడు మనకి చాలా గొప్ప అవకాశాలు ఇచ్చాడు. పరిశుద్ధాత్మ చేత మనం నింపబడతాం, పైనుంచి శక్తిని పొందుకుంటాం, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటాం. నువ్వున్న సమస్యలను జయించి నువ్వు బయటకు వస్తావు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. నువ్వు గొప్పగా సువార్త ప్రకటిస్తావు. నువ్వు ఆశీర్వదించబడి నువ్వు సువార్త ప్రకటించడానికి సహాయం చేస్తావు. దేవుని యొక్క పని జరుగుతుంది. అంతేగాని ఏదో రకంగా ఈ లోకంలో జీవించాలి, తర్వాత ఏదో రకంగా పరలోకం వెళ్ళిపోవాలి, అది దేవుని కాన్సెప్ట్ కాదు. ఏదో రకంగా జీవించటం కాదు. మొదటి శతాబ్దంలో అన్ని సమస్యలున్నా వాళ్ళు సువార్తతో ప్రపంచాన్ని తలకిందులు చేశారు. దేవుడు మనకి ఆర్డినరీ లైఫ్ ఇవ్వలేదు, సూపర్ హ్యూమన్ లైఫ్. దేవునితో సమస్తము సాధ్యమే. మనం దేవునితో సహవాసం కలిగి ఉంటే, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుడు నీ పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాన్ని నీకు బయలుపరుస్తాడు. నువ్వు దేవుని కోసం గొప్ప పనులు చేస్తావు. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని యొక్క ఉద్దేశం అది. నీ దగ్గర ఏమున్నా లేకపోయినా నువ్వు దేవునితో సహవాసం చేయి, నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు, దేవుని ఎదుగుతూ ఉండు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నీ ద్వారా అనేక మంది జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తారు. ఎందుకంటే దేవునితో సమస్తము సాధ్యమే. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించండి. స్క్రీన్పై QR code కనపడుతుంది. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి ఆత్మీయనేత్రాలు తెరవ చేయండి. మేము సత్యాన్ని తెలుసుకోవాలి. దేవా, మీరు మాకు ఇచ్చిన ఈ జీవితం ఎంతో గొప్పది.
మా అందరి పట్ల మీరు గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారు. మేము మీతో సహవాసం కలిగి ప్రార్థన చేస్తూ దేవా గొప్ప కార్యాలు పొందుకోవచ్చు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండొచ్చు. మీ చిత్తాన్ని మేము నెరవేర్చాలి. దేవా, ఈ పరిచర్యకు సహాయం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించండి. ఈ పరిచర్య ద్వారా అనేక మంది ఆశీర్వాదం పొందినట్లుగా ఈ కార్యక్రమాన్ని దీవించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.